హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి సోరకాయ అండి. ఇలా చూడండి, మనము ఈ కాలంలో సోరకాయలు మనకు దండిగా వస్తాయి కదండి. ఇలా సోరకాయ సగం తీసుకున్నా అండి. సగం తీసుకొని కర్రీ చేస్తున్నా అండి నేను సోరకాయ కర్రీ. ఇలా చూడండి, పైన చెక్క అంతా తీసేసుకొని ఇలాగ అన్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నా అండి. ఇలా చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అలా సోరకాయ తీసుకొని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేశాను. ఇది వచ్చేసి ఇప్పుడు కర్రీ చేస్తామండి. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెయిట్ లాస్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. మనకి కొవ్వు పదార్థం ఉంటుంది కదా, అది మొత్తం కరిగిచ్చేస్తుందండి ఈ సోరకాయ అనేది. చాలామంది పొద్దున్నే జ్యూస్ కూడా చేసుకొని తాగుతారండి ఇది. మనం కొద్దిగా వైట్ ఎక్కువ ఉండే వాళ్ళకి చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ సోరకాయ. ఇలా కర్రీలాగా చేయొచ్చు, తర్వాత స్వీట్గానే చేస్తారు ఇందులో. తర్వాత మనం జ్యూస్ ఎక్కువ వాడతారండి ఇది. పొద్దున్నే మనం జ్యూస్ తాగడం వల్ల మన ఒంట్లో వేస్టేజ్ ఉండేదంతా కూడా కొట్టేస్తుంది, చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇప్పుడు వచ్చేసి నేను కర్రీ చేస్తున్నా, చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఈ ప్యాన్ పెట్టుకున్నా అండి. నేనైతే మట్టిదే పెట్టుకున్నా, నాకు చాలా ఇష్టం ఇది, అందుకోసం ఇందులోనే అన్నీ చేస్తుంటా కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించేస్తాము. మనకి కావాల్సినంత ఆయిల్ వేసేసుకుందామండి. కొంచెం ఆయిల్ తక్కువే పడుతుంది, ఎక్కువ అవసరం లేదు. నేను అందాజుతో ఒక 2 స్పూన్లు వేసేసి ఉంటా అండి, అంతే. ఎందుకంటే ఎంత వేయాలనేది తెలిసిపోతుంది కదా మనకు, అందుకోసం అందాజుతో 2 స్పూన్లు వేసేసానండి. ఇది వేడి కానిద్దాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కింది. ఇందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసానండి. అవి కొంచెం వేడి కానిస్తాము. చూడండి, చటపట అంటున్నాయి, వేగిపోయాయి. అందులోకి కొంచెం ఎర్రగడ్డ అండి, మనకి తగినంత ఎర్రగడ్డ వేసేసుకున్నాను నేను, మన కూరలేకి సరిపడే అంత. ఇది కరివేపాకు అండి. ఇవన్నీ కొంచెం మగ్గిచ్చేస్తాం మనము, కొంచెం మగ్గనిస్తాము. చాలామంది మంచి రెస్పాండ్ ఇచ్చారండి, మట్టి కుండలో చేయడం వల్ల హెల్త్కి మంచిది, తర్వాత చాలా బాగుంటుంది అనేసి. నాకు ఇలా చేసుకోవడమే ఇష్టం అనేసి నేను ఇలా చేస్తూ ఉంటా అండి. అందరూ మంచిగా రెస్పాండ్ ఇస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. ఇది కొంచెం వేడిగా అనిస్తామండి. ఎర్రగా అయ్యేంత వరకు మూత పెట్టేస్తాం. ఇలాగా ఒక 2 నిమిషాలు అంటే ఎర్రగా అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎర్రగా అయిపోయినాయి. ఇది ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు మనము అన్నీ తరిగి కడిగి పెట్టుకున్న సోరకాయ ముక్కలన్నీ వేసేద్దాం ఇందులోకి. ఇందులోకి వాటర్ ఏం అవసరం లేదండి. ఇప్పుడు ఎర్రగడ్డ వేసేసాం కదా అవి. ఇది కొంచెం మనం మగ్గిచ్చేస్తే అంతా నీరు వచ్చేస్తుంది. ఇదంతా మొత్తం మనకి వాటర్ కదా. కొంచెం ఇలా అన్నీ కలిపిచ్చేసి మగ్గిచ్చేస్తామండి. ఇప్పుడు ఇలా పెట్టేసినామంటే ఒక నిమిషం 2 నిమిషాలు ఇలా పెట్టేస్తే ఆ నీరంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేశాను.
ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చాను. అన్నీ మగ్గిపోయినాయి చూడండి, చిన్నగా అయిపోయినాయి కదా. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయింది, ఇమిరిపోయింది ఇందులో వాటరు. ఇందులోకి వచ్చేసి మనము టమోటా తరిగినానండి నేను. ఒక టమోటా వేసేస్తున్నా. టమోటా చాలా బాగుంటుంది, కర్రీ అన్నాం కదా, కొంచెం టమోటా వేసి చేస్తే కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అనేసి ఇలా టమోటా వేసేసానండి నేను. ఇలా కొంచెం మగ్గనిస్తాము ఒక 2 నిమిషాలు. టమోటా వేసాను కదా, అందులో నీరు కూడా అంతా వచ్చేస్తుంది. ఆయిల్లో మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 నిమిషాలు అలా మగ్గనిస్తామండి. మూత పెట్టేస్తాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, మగ్గిపోయింది. ఇప్పుడు ఇదో ఇలా మగ్గిపోయింది చూడండి. టమాటాను మగ్గింది, తర్వాత సొరకాయ కూడా చాలా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలా వేసేస్తున్నాము. చాలా మంచిగా రెస్పాండ్ ఇస్తున్నారు అన్నాను కదండి. ఇది కావాల్సినంత మనకి కారం అండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే సొరకాయ సప్పు ఉంటుంది కదా, కొంచెం కారం వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు అండి. పసుపు వాడడం కూడా చాలా మంచిది ఆరోగ్యానికి అని చెప్పి చెప్తూ ఉంటాను నేను, అందుకోసం పసుపు కూడా వేసేసాను. కొంచెము కొబ్బరి పొడి అండి, ఎండు కొబ్బరి పొడి. కర్రీ అన్నాం కదా, ఇది రైస్లోకి బాగుంటుంది, తర్వాత చపాతీలకు కూడా చాలా సూపర్గా ఉంటుంది. కొంచెం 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 వేసేసానండి. ఎండు కొబ్బరి పౌడర్ చేసి పెట్టుకుంటాను నేను, అది వేసేసాను. కొంచెం అల్లం పేస్ట్ అండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందండి ఇది, ఎందుకంటే చప్పగా ఉంటుంది మనకు సొరకాయ. ఇలా కారం కారం వేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది జీలకర్ర పొడి అండి. ఇది వచ్చేసి జీలకర్ర, తర్వాత కొన్ని లవంగాలు, మిరియాలు అన్నీ వేసి ఇంట్లోనే దంచి పెట్టుకుంటాను. కొన్ని ధనియాలు కూడా వేస్తానండి ఇందులోకి. మనం అవన్నీ వేసి అలా పౌడర్ చేసి పెట్టుకుంటాను. నాకు ఇట్లా కర్రీలో కావాలన్నప్పుడు అప్పటికప్పటికి వేసేస్తూ ఉంటాను. సాల్ట్ అండి, కొంచెం మనకు సరిపడే సాల్ట్ ఇందులోకి. ఇంక ఇవన్నీ వేసేసినాం కదా, కొంచెం వాటర్ వేసేసి అన్నీ కలిపేస్తామండి. కొంచెం వాటర్ ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే మనకంతా నీరుకాయే కదా ఇదంతా, అందుకే ఎక్కువ అవసరం ఉండదండి. కొంచెం అయితే సరిపోతుంది, అందుకే వేసేస్తే ఇదంతా కలిపేస్తాము. ఇప్పుడు చాలామంది జీలకర్ర పొడి అంటారు కదా అక్క, మీరు ఎందుకు యూజ్ చేస్తారని చాలామంది అడుగుతున్నారండి నాకు. అది వచ్చేసి జీలకర్ర పొడి, కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు, లవంగ, ఒక 2-3 యాలకులు అన్నీ వేసి కొంచెం బాగా వేయించిన తర్వాత అలా పౌడర్ చేసి పెట్టుకుంటా అండి నేను. ఆ పౌడర్ ఇలా కూరల్లోకి యూజ్ చేస్తాను, చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఏదన్నా జీర్ణం కాకపోతే మనం జీలకర్ర వాడడం వల్ల చాలా మంచిది కదా, మనందరికీ తెలుసు జీలకర్ర గురించి. అందుకోసం నేను అలా చేస్తూ ఉంటానండి. అది ఇట్లా కావాల్సిన కర్రీలేకంతా యూజ్ చేస్తూ ఉంటా. జీలకర్ర మనం వాడినట్లు ఉంటుంది, తర్వాత మనకి ఏమన్నా ఇది తినింది అరక్కపోయినా కూడా జీర్ణం అయిపోతుంది. ఇదంతా వచ్చేసి మనం అన్ని మసాలా వేసేసాం కదా, ఒక 5 నిమిషాలు కుక్ చేస్తామండి. 5 నిమిషాలు ఉడికితే అంతా రెడీ అయిపోతుంది. 5 నిమిషాలు మూత పెట్టేసాను, ఉడుకుతూ ఉంది.
ఇలా చూడండి ఫ్రెండ్స్, మరి ఒక 5 నిమిషాలు ఉడికినిచ్చేసాను కదా. చూడండి, మంచిగా గుజ్జు గుజ్జు వచ్చేసింది. ఉప్పులన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయినాయండి. ఇలా చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేస్తామండి. కొత్తిమీర వాడడం కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. అందుకోసం ఇలా కొత్తిమీర కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా కొత్తిమీర జ్యూస్ కూడా తాగొచ్చండి. మనం పొద్దున్నే కొత్తిమీర జ్యూస్ తాగినా కూడా చాలా బాగుంటుంది హెల్త్కి. ఇలాంటివన్నీ వాడుతూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉండే జనరేషన్లో మనం ఎక్కువ ఇవి అన్నీ వాడుతూ ఉన్నాం కదా, ఇలాంటివి కూడా వాడితే చాలా బాగుంటుంది. ఇలా జ్యూసులు అండి, మనకు వీలైనంత వరకు అప్పుడప్పుడు ఇలా జ్యూసులు చేసుకుంటూ తాగితే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, అంత అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు కుక్ చేస్తాము. కొత్తిమీర వేసాం కదా, కొత్తిమీర స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగుంది. కొత్తిమీర టేస్ట్ కూడా కూరలో పడుతుంది. అందుకోసం అలా ఒక 2 నిమిషాలు ఉడికినిస్తామండి. ఇంక ఇలా రెడీ అయిపోయిందండి. చూడండి, మళ్ళీ 2 నిమిషాలు ఉడికినిచ్చాం కదా, కొత్తిమీర మొత్తం అన్నీ ఉడికిపోయినాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా రెడీ అయిపోయినట్లే మనకు కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం మూత పెట్టేద్దామండి. ఆవిరికి ఇంకా మెత్తగా బాగా అవుతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా ఉడికిపోయింది. ఇలా అంతా రెడీ అయిపోయింది చూడండి. బాగా మంచిగా కనిపిస్తుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.